om sai. మాఘమాసంలో సంకటహర చతుర్థి వ్రత విధానం చూసుకుందాము. ఈ మాఘమాసంలో నేను సంకటహర చతుర్థి వ్రతం చేశాను. సంకటహర చతుర్థి వ్రతం విశిష్టత ఏమిటంటే, మనకి ఎలాంటి కష్టాలైనా ఎలాంటి బాధలైనా సరే మనకు తీరిపోతాయి. పుత్ర సంతానలేమి కానీ, వివాహం కానీ, ధనధాన్యాలు కానీ, ఆరోగ్యం కానీ, ఏ బాధలైనా సరే, విద్య కానీ, ఎలాంటి బాధలైనా సరే, ఎలాంటి కష్టాలైనా సరే, అప్పుల బాధలైనా సరే, సంకటహర చతుర్థి వ్రతం గనక మనం ఆచరిస్తే మన కష్టాలన్నీ తప్పక తీరిపోతాయి. ఇది అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను. మనం కష్టాల బారి నుండి బయటపడాలి అనుకుంటే సంకటహర చతుర్థి వ్రతం చేసుకుంటే మనం కష్టాల నుంచి బాధల నుంచి తప్పక బయటపడతాము. ఎంతో నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించుకోవాలి. సంకటహర చతుర్థి వ్రతం అంటే అసలు ఏంటి, ఎలా చేయాలి? సంకటహర చతుర్థి చతుర్దశి రోజు మనం ఏం చేయాలంటే, ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని వినాయకుని దగ్గర పూజ చేసుకొని దీపం వెలిగించాక వినాయకుని ముందు ఒక ఎర్రటి వస్త్రం కానీ పసుపు వస్త్రం కానీ వినాయకుని ముందు ప్రతిమ పెట్టుకొని, పసుపు వస్త్రంలో కానీ 3 గుప్పిళ్ళ బియ్యం కానీ 5 గుప్పిళ్ళ బియ్యం కానీ పోసుకొని, 2 ఎండు ఖర్జూరాలు, 11 రూపాయలు కానీ 21 రూపాయి కానీ దక్షిణ పెట్టాలి. దక్షిణ పెట్టి తాంబూలం పెట్టుకొని వినాయకునికి ముడుపులాగా మనం ఆ ఎర్రటి వస్త్రం ముడుపు కట్టుకొని, ముడుపు మీద పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని వినాయకుని ముందు పెట్టుకొని గనక మన కోరికలు దేవుని ముందు మన కోరికలు చెప్పుకొని మనం నమస్కరించుకొని 5 కానీ 11 కానీ 21 కానీ ప్రదక్షిణలు చేయాలి. అలా ప్రదక్షిణలు చేసుకొని ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మరలా మనం తలస్నానం చేసుకొని, సూర్యాస్తమయం అయిన తర్వాత మరలా మనం స్నానం చేసుకొని ఇలా వినాయకునికి పీఠం పెట్టుకొని పీఠం ఏర్పరచుకోవాలి. ఇలా పీఠం ఏర్పరచుకొని వినాయకుని ప్రతిమను పెట్టుకోవాలి. పెట్టుకొని వినాయకుని ముందు మనం దీపారాజన వెలిగించుకొని పసుపు ముద్దతో గణేషుని ప్రతిమను ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకొని మనం ఉదయం కట్టుకున్నాం కదండి, ముడుపు కట్టాం కదా, ఆ ముడుపులో ఉన్న బియ్యంతో మనం పొంగలు చేసుకోవాలి. పొంగలు చేసుకొని 9 కుడుములు ఉండ్రాళ్ళు చేసుకొని వినాయకుని అష్టోత్తరం చదువుకోవాలి. అక్షింతలు వేసి అష్టోత్తరం చదవాలి. చదివి కొబ్బరికాయ కొట్టుకొని సంకటహర చతుర్థి కథ చదువుకోవాలి. అలా కథ చదువుకొని తాంబూలం పెట్టుకోవాలి. పూలు పుష్పాలతో గనక వినాయకుని పూజించుకుంటే మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా సరే నెరవేరుతుంది. వినాయకునికి పచ్చిపాలు అంటే చాలా ప్రీతికరమైన విషయం కదా. ఇగోండి పచ్చిపాలు పెట్టాను. ఇలా చేసుకోవచ్చు. అలా కాకుండా ముడుపు కట్టకుండా అయినా సరే మామూలుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఇలా పొంగలు పెట్టుకొని కుడుములు ఉండ్రాళ్ళు కొబ్బరికాయ కొట్టుకొని ఇలా పచ్చిపాలు పెట్టుకొని పులిహోర చేసుకునే వాళ్ళు పులిహోర, మన ఇష్టము ఏ అయినా సరే ఇంకా ప్రసాదాలు చేసుకొని వినాయకుని దగ్గర సంకష్టహర చతుర్థి కథ చదువుకొని గనక పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ధూపం వేయాలండి. ధూపం వేసుకొని హారతి ఇచ్చిన తర్వాత మనం ఆ అక్షంతలు తల మీద వేసుకొని బయట చంద్రుణ్ణి గనక చూసి అప్పుడు భోజనం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే, నియమ నిష్టలతో చేసినట్లయితే మనం కష్టాల నుంచి తప్పక బయటపడతాము. సంకష్టహర చతుర్థి వ్రతము మన దేవతల దగ్గర నుంచి ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అండి. హనుమంతుడు ఉన్నారు కదా, ఆంజనేయ స్వామి లంకలో ఉన్న సీతాదేవిని వెతకటానికి కూడా సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకుంటే సీతాదేవి జాడ తెలుసుకున్నాడు. ఈ వ్రత మహిమ అంత విశిష్టమైనది. జమ్మి చెట్టు ముందుండి కూడా మనం ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. వినాయకుడికి బిల్వ పత్రాలను కూడా అర్పించవచ్చు. ఆయనకి ఇష్టమైన ప్రీతికరమైన ఏవైనా సరే అర్పించవచ్చు. ఇలా గనక మనం సంకష్టహర చతుర్థి ప్రతి నెలకు ఒకసారి వచ్చే చవితి రోజు సంకష్టహర చతుర్థి వ్రతం గనక మనం తప్పక చేసుకున్నా, కుదరని వాళ్ళు సంవత్సరంలో ఒకసారైనా సరే ఈ వ్రతం ఆచరించినట్లయితే మన పాపాలన్నీ తొలగిపోయి మన కష్టాలన్నీ తొలగిపోయి పుణ్యం అనేది లభిస్తుంది. పిల్లల పుట్టని వాళ్ళకి సంతానాలేమి ఉన్న వారికి సంతానం కలుగుతుంది, విద్యాబుద్ధులు కలుగుతాయి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అప్పుల బాధలు తీరుతాయి. ఇలా గనక వ్రతం ఆచరించినట్లయితే మన కోరికలన్నీ తీరుతాయి. ఇదిగోండి, నేను ఇక్కడ ఇలాగే వ్రతం ఆచరించాను. అయితే నియమనిష్టలతో ఈ వ్రతం చేసుకోవాలి. సంకష్టహర చతుర్థి వ్రతం గురించి తెలుసుకున్నాం కదా. ముడుపు కట్టకుండా అయినా సరే ఈ వ్రతం చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పటి వరకు 7-8 సార్లు ఈ వ్రతం చేశాను. నేనైతే ఎప్పుడూ ముడుపు కట్టలేదు. అది ఎవరెవరి ఇష్టమో, ముడుపు కట్టైనా చేసుకోవచ్చు, ముడుపు కట్టకుండా అయినా సరే చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని ఆచరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను భక్తి వీడియోస్ చేస్తాను, cookingvideos అన్నీ చేస్తానండి. నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.
వండి ఇలా చేశాను. ఓం సాయి.